PRAJADALAM TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి సంచార జాతులకు ఎక్కడ ఎప్పుడు న్యాయం జరగలేదు. విడిపోయినా కూడా మా ఆశలు అట్లనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ సంచార జాతుల పట్ల గవర్నమెంట్ ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి, నిజంగా చెప్పుకుంటూ రాజకీయ నాయకులు నిత్యం సమావేశాల్లో చెప్పేది ఏంటంటే గరీబీ హటావో, గరీబీ హటావో అని అంటారు. కానీ అసలు వాస్తవం చెప్పాలంటే గరీబీ హటావో అనే పదం ఒక సంచార జాతులకే పనిచేస్తుంది. మా గుడిసెల మీదకి వెళ్ళి, మా వాటికి డేరాల మీదకి వెళ్ళి మీరు చేసుకొని పోతూ ఉంటారు. నిత్యం మా మీదకి వెళ్ళి తిరుగుతూ ఉంటారు. కానీ మమ్మల్ని కని చూడరు. కనీసం మాకు ఒక డబుల్ బెడ్రూమ్లు కానీ మా పట్ల కొంచెం శ్రద్ధ కనపరిచి మా యొక్క అభివృద్ధి పట్ల కానీ, మా యొక్క జనాభా తక్కువ ఉన్నదని అంచనా వేస్తున్నారు. కానీ 36 కులాలు కనుక సంచార జాతి కనుక ఏకమైతే అది ఎంత జనాభా ఊహించదగ్గగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వారు ఇప్పటికైనా సంచార జాతుల యొక్క నిధులు కేటాయిస్తూ సంచార జాతుల పట్ల శ్రద్ధ వహించి, నిజంగా చెప్పాలంటే రాజకీయంగా, ఆర్థికంగా, నైతికంగా అన్ని విధాలా మేము వెనుకబడి ఉన్నాం. కావున ప్రభుత్వం వారు, సీఎంలు ప్రత్యేకమైన చొరవ తీసుకొని మా పట్ల మాకు రావాల్సిన నిధులు మాకు మంజూరు చేస్తే అభివృద్ధి పదంలో ముందు ఉంటామని, విద్య పట్ల మేము చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి విద్య పట్ల.